నాకు మొన్న మా నాన్నకైతే ముక్కులో నుంచి నోట్లో నుంచి దగ్గితే ఆయనకి రక్తం వస్తుంది. మామూలుగా అంతకుముందే దగ్గుతున్నాడు, దగ్గుతుంటే మామూలుగా దగ్గినప్పుడల్లా రక్తం వస్తుందంట. నాకు పోయిన శనివారం చెప్పిర్రు. చెబితే నేను ఇంకా ఏడ్చుకొని ప్రార్థన చేసుకున్నా, తండ్రి మా నాన్నకి ఎంతో అనారోగ్యం ఎప్పుడు వచ్చినా కానీ నేను సాక్ష్యం చెబుతానంటే తగ్గింది. మరి నోట్లో దగ్గంగానే రక్తం వచ్చిందంట, ముక్కులో నుంచి వచ్చిందంట. మా అమ్మ అయితే ఇంక రా మీ నాన్నకి అస్సలు బాగలేదు రామ్మా అన్నది. నేనైతే పనికి వెళ్ళిన, నేనైతే ఇంకా ఆ పని కాడనే ఏడుచుకున్నా, తండ్రి మా నాన్నకి తగ్గిపోతే నేను మంగళవారం పోయి సాక్ష్యం చెప్తానని అనుకున్నా. మళ్ళీ వాళ్ళకి అసలు ఏమీ లేదంట, తగ్గిపోయిందంట, కాసేపటికల్లా తగ్గిందంట. నేను ప్రార్థన చేసుకున్నా. మళ్ళీ మా తమ్ముడు కూతురికి కూడా జ్వరం జ్వరం అయితే పదివేలు అయినా కానీ తగ్గల. ఇంక అప్పుడు దైవజనుడికి ప్రార్థన చేపించిన, సెల్లులో చేపించిన కాడి నుంచి వాళ్ళ తల్లి కూతురికి ఇద్దరికి పైపాటి జ్వరం అయితే ఇద్దరికి దేవుడు తగ్గి మంచి స్వస్థత ఇచ్చిండు, ఆరోగ్యం ఇచ్చిండు. మళ్ళీ మా కొడుకు కూడా బడికి వెళ్ళకుండా రోజు అట్నే నేను పోను పోను అంటున్నాడు అని ఏడుస్తూ ఉన్నాడు. అయితే నేను ఇంకా దైవజనుడికే ఫోన్ చేపించిన చేపించిన ఒక అరగంట కల్లా ఇంక మంచిగా బడికి పోతుండు. ఈ మేలు చేసిన దేవుడికి నా వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
వందనాలే. గుండెలు నొత్తుంటే సాక్ష్యం చెబుతానన్నా తగ్గిపోయింది. సాక్ష్యం.
దేవుడి స్తోత్రం. అయ్యగారికి వందనాలు, అమ్మగారికి నా వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను పోయిన పత్తి పోయేటప్పుడు వచ్చిన ఇక్కడికి, పత్తి పోయేటప్పుడు వచ్చి మేము ముఠాన్ని తీసిపోతున్నాం అయ్యా అని ప్రార్థన చేయమని ప్రార్థన చేసుకొని పోయినా. చల్లదరంగా పత్తి బాగానే పని చేసుకొని ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చినాక మొన్న వారంలో నా బిడ్డలకి ఇద్దరికి టైఫాయిడ్ జ్వరాలే. పెద్దమ్మ చిన్నమ్మాయికి వచ్చింది ముందు, చిన్నమ్మాయికి వచ్చినాక మళ్ళీ పెద్దమ్మాయికి వచ్చింది. పెద్దమ్మాయికి వచ్చి మూడు రోజులు నాలుగు రోజులు హాస్పిటల్లో తిరుగుతున్నా కానీ జ్వరం తగ్గలే. బాటలు పెడుతున్నారు కానీ జ్వరం అయితే తగ్గటంలే. ఏసయ్యా ఏం తండ్రి నా పిల్లలకి ఇట్ట జ్వరాలు వస్తున్నాయి ఏంది నాయన అని నేను ఏడు నుంచి అమ్మాయి ఏసురత్నం డబ్బా తెచ్చింది. ఆ ఏసురత్నం పూసి కన్నీటితో నేను ప్రార్థన చేసి నేను అయ్యా నా బిడ్డలకి తగ్గిపోతే నాయన, నా బిడ్డల్ని ఇద్దరిని ఇచ్చినావు నాయన, ఆ బిడ్డలకి ఎందుకు ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు నాయన, నీ రక్తంతో నీ సత్తం నీ సత్త పరిస్తే నా బిడ్డలకు బాగా అయింది నాయన, నీకు తప్పక నన్ను మాదరించేవాళ్ళు లేరు ఓదార్చేవాళ్ళు లేరు ప్రభా అని నేను కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు నా దేవుడు నా బిడ్డలను స్వస్థపరిచి నా బిడ్డలకు జ్వరం తగ్గించి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా. తగ్గిపోయింది శుభ్రంగా. ఇది నా తండ్రి నన్ను ఎన్ని మేలు చేసినా ఇచ్చిన నేను రుణం నేను తీర్చుకోలేనయ్యా, నేనేమిచ్చి నీ రుణం తీర్చలేనయ్యా, నేను బేదరాలను ప్రభా, ఏం లేని దాన్ని నేను ఈ చిన్న సాక్ష్యం దీవించమని ఏసునామములో అడుగుతున్నాను తండ్రి.
పాస్టర్ అమ్మకి పాస్టర్ గారికి వందనాలు. నాకు ఆరు నెలల నుంచి వెనక ఈపి రెక్కల సందున బాగా నొప్పి వస్తుంది. నొప్పి వస్తుంటే ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ నాకు తగ్గటం లేదు అసలు. నేను అనుకున్నాను, ఏసయ్యా నాకైతే ఈ నొప్పి కానీ తగ్గితే నేను మంగళవారం ప్రార్థనకు వచ్చి నీకు సాక్ష్యం చెప్పుకుంటాను ఏసయ్య అన్న. అయినా కానీ తగ్గిపోయింది. నేను సాక్ష్యం చెప్పగలుగున్నా చెప్పినాను.
నొప్పి తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
వందనాలు. మా తిప్పలపాడు. మా అమ్మాయికి బాగలేదు నిరుడు నిరుడు గ్యాస్ ట్రబుల్ ఎన్నో హాస్పిటల్ తిప్పాము, తగ్గలేదు. మంగళవారం వచ్చి సాక్ష్యం చెప్పుకుంటానని అన్న అనుకొని అనుకున్నాక తగ్గిపోయింది అమ్మాయికి. తగ్గిపోయినాక నేను పట్టించుకోకుండా గమ్ముగా ఉన్నాను. అదే స్థితి మళ్ళీ నాకు కనపడింది. నాకు కనపడ్డాక నేను ఎంతో ఇంట్లో కనీసం ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పాల, నేను నేనే బాధపడుతున్నాను. ఏం తిన్నా తిన్నా తినపోయినా గొంతులోనే తుట్టి లేకుండా ఉండిద్ది, వాంతి వచ్చినట్టు ఉండిద్ది, తేపులు, గ్యాస్ ట్రబుల్ ఎక్కువైంది. హాస్పిటల్కి పోతే ఏమి లేదంటున్నారు, కానీ తగ్గల. ఏందయ్యా నేను నేను ఆదివారం తెల్ల తెల్లవారుజామున వాక్యం పెట్టుకొని విన్నప్పుడు నేను అన్నగారు వాక్యం విన్నాను. అయ్యా నాకు కానీ ఈ ఐదు వారాలు నేను వస్తాను, నాకు కానీ స్వస్థత కలిగితే నేను సాక్ష్యం చెప్తానని దేవునికి మొక్కుకున్నాను. అలాగనే తండ్రి నేను నా బిడ్డకు సాక్ష్యం చెప్తానని నేను చెప్పలేదు, నా తప్పు క్షమించయ్యా అని చెప్పి నేను దేవుని దగ్గర నేను బతిమలాడుకోగా నాకు నా బిడ్డకి స్వస్థత కలిగింది. వందనాలు.
చూడండి, తల్లి మరి మొక్కుబడి చేసుకుంది. ఏమని? కుమార్తె తగ్గితే సాక్ష్యం చెప్తానని. కానీ చెప్పకుండా మానేసిందంట, వెనక వేసేసింది. వేరే పనులు చాలా వచ్చుంటాయి, వెనక వేసేసింది. అయితే ఏమైందంట? ఆమెకి కా అనారోగ్యం వచ్చిందంట. అయితే ఆమె పశ్చాత్తాపడింది. పశ్చాత్తాపానికి మించినటువంటిది ఏదైనా ఉందా? దేవుడు ఆ బిడ్డను కూడా స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. వ్యాధుల నుండి విడిపించువాడు యేసు, పాపముల నుండి రక్షించువాడు యేసు, వ్యాధుల నుండి విడిపించువాడు యేసు. చప్పట్లు కొట్టాలి. పాపముల నుండి రక్షించువాడు యేసు, దయ్యముల నుండి విడిపించువాడు యేసు, దయ్యముల నుండి విడిపించువాడు యేసు, నరకము నుండి కాపాడువాడు యేసు. గట్టిగా, నరకము నుండి కాపాడువాడు యేసు. యేసు మంచివాడు, గొప్పవాడు, మహాగణుడు. ఆమేన్, హల్లెలూయా. చెప్పమ్మా.
పాస్టర్ అమ్మకి పాస్టర్కి వందనాలు, నిండార వందనాలు. వచ్చిన జనానికి మొత్తానికి వందనాలు. నేను ఆరు నెలల నుంచి చెవి నొప్పితో బాధపడుతున్నాను.
మైక్ దగ్గర పెట్టుకో.
ఆరు నెలల నుంచి చెవి నొప్పితో బాధపడుతున్నాను. గుంటూరు పెద్ద హాస్పిటల్కి కూడా పోయినాను, అక్కడ ఏం తగ్గలేదు. పోయినా కూడా ఇక్కడికి తండ్రి నాకు మంగళవారం ప్రార్థనకి నేను ఏసు రక్తం వేసుకుంటే తగ్గిపోవాలి తండ్రి అని మూడు వారాలు వచ్చినాను. మూడు వారాల నుంచి ఏసు రక్తం వేసుకుంటున్నాను. ఈ వారంతో తగ్గిపోయింది. మీ అందరికీ వందనాలు.
చెవి నొప్పి తగ్గిపోయింది.
ఆరు నెలల నుంచి బాధపడుతున్నాను.
అయ్యా తగ్గిపోయి.
తగ్గిపోయింది చెవి నొప్పి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగునుగా.
వందనానికి పాస్టర్ గారు వందనాలు వందనాలు. నాకు నోటు లేదు, నోటు లేక నోటు పడిపోయేసింది. పడేసి తండ్రి ఏసయ్యా నువ్వు బతికితే నాయన నేను నీ సాక్షిగా నేను ఉంటాను ప్రభు అని నాట్లు పడిపోయింది. నోటు లేదు, ఏమి లేదు. ఏసయ్యా నీలో నీలో ఉండాలి కానీ నా తండ్రి నేను బతికి ఉంటే నీతోనే బతకాల తండ్రి నేను అని నాలు నుండి రాట్ల నాట వచ్చేసింది తండ్రి ఏసు వల్ల. నా ఏసై నన్ను ఏసై తోటి నేను నోటుగా ఉండాలి, రువాడి ఉండాలి తండ్రి ఏసయ్య. నోటు బయట వచ్చి నోటు రాలే, కాళ్ళు పడిపోయినాయి, చేతులు కాలిపోయినాయి. ఏసయ్యా నా ఏసయ్య నన్ను బతికిస్తావు తండ్రి అని నా ఏసై నన్ను రుణపడి పడుతున్నా తండ్రి. నాకు నోటి వచ్చింది తండ్రి, ఇంకా నోటు ఇంకా బాగా వచ్చగా వాడుకునే బరువు తెచ్చావని నమ్ముతున్నాను తండ్రి. నేను నాలో ఉడవపులు తోడుగా ఉంటున్నాను ప్రభువా. ఏసయ్య నాకు ఆ రావడం విడిపోయింది తండ్రి. ఏసయ్య నాకు ఇంకా అతను ఉండే భాగ్యం దయచేది. నోరు లేదు తండ్రి, నాడిపోయింది తండ్రి, నోటు రావట్లేదు ప్రభువా. నాకు దేవుడు భక్తిగా.
పక్షవాతం, నోటి మాట తిరిగి వచ్చింది, ఆ చెయ్యి పడిపోయిన చెయ్యి తిరిగి బాగయింది. ఇప్పుడు ఆమె ఏంది కన్నీరు? అమ్మ కన్నీరు ఏందంటే అది నిజంగా కన్నీరు కాదు, దేవుడు చేసిన కార్యం. పక్షవాయువు నుండి లేవనెత్తువాడు యేసు, పక్షవాయువు నుండి లేవనెత్తువాడు యేసు, పక్షవాయువు నుండి లేపువాడు యేసు. చప్పట్లు కొడతా. పక్షవాయువు నుండి కాపాడే దేవుడు యేసు మంచివాడు. రెండు చేతులు చప్పట్లు కొడుతూ యేసు గొప్పవాడు, యేసు మహోన్నతుడు. ఆమేన్. యేసు మహారాజు. చెప్పమ్మా,
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి నా వందనాలు. వన్ ఇయర్ బాబు నాకు దగ్గుతో జలుబుతో ఎంతో బాధపడుతున్నప్పుడు మందులు పోస్తున్నా, కానీ పోస్తున్నప్పుడేమో దగ్గుతుంది, తర్వాత మళ్ళా వస్తుంది. నరసరావుపేట తీసుకెళ్ళాము, బ్లడ్ టెస్ట్ చేసి బ్లడ్లో బాగా ఇన్ఫెక్షన్ వచ్చిందమ్మా, ఏడెనిమిది రోజులు ఇక్కడే ఉండాలా, అప్పుడు కూడా తగ్గిద్దో తగ్గదో తెలియదు అని చెప్పారు. ఏంటి తండ్రి నా బిడ్డకి బాధ తగ్గి ఇదిగో ఇంతటితో స్వస్థపరిస్తే నీ సాక్ష్యం చెప్పుకుంటానన్నాను. తగ్గిపోయింది.
ఇన్ఫెక్షన్ తగ్గిపోయిందమ్మా, చక్కగా ఉంది ఇప్పుడు.
తగ్గిపోయింది.
ఏ ఊరు మీది?
బాగా IT వారు.
IT వారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
వందనాలు. మా అబ్బాయికి ఒకరోజు కళ్ళు ఎందో వాసి బాగా వాసింది. డాక్టర్ కాడ తీసుకపోతే డాక్టర్ కాడ తీసుకపోతే డ్రాప్స్ ఇచ్చారు. వేస్తే కళ్ళు ఇంక ఎక్కువ వాసి అసలు అసహ్యంగా ఉన్నాయి బాగా. నేను పొద్దున్నే పోయి చూసి, దేవుడా ఏంది కళ్ళు ఇట్టున్నాయి తండ్రి, చూస్తే అవమానంగా ఉందని ఎంతో బాధపడి ఏడిసి దేవుని ప్రార్థన చేసి ఏసు రక్తంలో వేసి తగ్గితే దర్శిపోయిన సాక్ష్యం చెప్పుకుంటానని ఒప్పుకున్నా. కళ్ళు పూర్తి తగ్గిపోయింది.
తగ్గిపోయింది, పూర్తి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్ పాస్టర్కి వందనాలు. మా ఆయనకు మొన్నటి రేటు గుండెల్లో మంట, గ్యాస్ స్టవ్ ఎక్కువయ్యి గుండెల్లో మంటలేసి పాస్టర్ గారికి ఫోన్ చేస్తే ప్రార్థన చేసిండు. కాంచేపు శుభ్రంగా తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
వల్లయ్య ఫలం తగ్గిపోయింది. సాక్ష్యం చెబుతారు. మంగళవారం ప్రార్థనకి వచ్చాను, శుభ్రంగా తగ్గిపోయింది. సాక్ష్యం చెబుతారు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నాకు మెడల నొప్పులు తలనొప్పి వస్తుంది. ఒంగోలుగానే వెళ్ళాను, వెళ్తే తగ్గలేదు. ఇంక మంగళవారం ప్రార్థనకి ప్రతి వారం అత్త ప్రభువా నాకు తగ్గితే నేను గొప్ప సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నా, తగ్గిపోయింది. మళ్ళీ అట్టాగే నాకు ఒక నాలుగైదు రోజులు మించో ఏమో అప్పుడే మూతి సైడ్కి బీకినట్టు ఓ పక్కకు బీకినట్టు నైట్లో అట్టా ఉంది. ఇంకా తల్లి మళ్ళీ మంగళవారం ప్రార్థనకు వచ్చిన తర్వాత ఒంగోలు వెళ్దాం అనుకున్నా, దేవా నాకు కానీ స తండ్రి తగ్గితే ఎట్టాగా నేను గొప్ప సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అని ఆశీర్వాదం నూనె ఊరకట్ట మూతికి పూసుకున్నా, నాకు ఎమ్మటే దేవుడు సత్తపరిచాడు. మళ్ళీ ఆ రీతిగా నా కుమారుడికి కాలు కాలితే ప్రభువా మరి ఇంఫెక్షన్ అయింది, డాక్టర్ గారు కానీ చూడాల గుంటూరు వెళ్ళమన్నారు. తండ్రి నా బిడ్డకు కానీ తగ్గితే నేను గొప్ప సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నా, నా బిడ్డకి మూడు రోజులకే కాలు మొత్తం మాడిపోయింది. దేవుడు నా పట్ల నా కుటుంబం పట్ల చేసిన మేలులకి దేవునికి స్తోత్రములు.
పక్షవాయువు నుండి విడిపించువాడు యేసు, పక్షవాయువు నుండి విడిపించువాడు యేసు. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసు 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 మంచివాడు, యేసు గొప్పవాడు, యేసు మహోన్నతుడు, యేసు మహారాజు. చెప్పమ్మా.
పాస్టర్ పాస్టర్ అయ్యకి వందనాలు. నా కొడుక్కి అమ్మవారు పోసింది. అమ్మవారు పోసి ఒళ్ళంతా బెందొచ్చింది. చాలా భయపడినా నేనైతే, దేవుడా ఏందయ్యా నా బిడ్డకి ఇలా జరిగింది అని నైట్ ఫుల్ ప్రార్థన చేసుకున్నా. తెల్లారాలకు తగ్గిపోయింది అయ్యగారు.
శరీర వ్యాధి, చర్మ వ్యాధి
తగ్గింది సార్.
అమ్మ పోసింది.
అది చర్మ వ్యాధే కదా. ఏమయ్యేది అది?
అది.
చర్మ వ్యాధి. హల్లెలూయా. చర్మ వ్యాధుల నుండి తప్పించువాడు. గట్టిగా, చర్మ వ్యాధుల నుండి తప్పించువాడు. అది బెందులైనా, అది కుష్టమైనా, అది ఏ కురుపులైనా, అవి గడ్డలైనా, యేసు మంచివాడు. యేసు గట్టిగా గొప్పవాడు. యేసు. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి ఒక ఆయన అంటున్నాడు, యేసు ప్రభు భౌతికమైనటువంటి ఆశీర్వాదములు ఇచ్చే దేవుడా అంటున్నాడు. ఏ ఏమంట? భౌతికమైన ఆశీర్వాదములు ఇచ్చే దేవుడు అనుకుంటున్నారా? ఏంది రోగాల కోసం, ఉద్యోగాల కోసం ఆ మందిరాలకు పరిగెట్టడం ఏంది అంటుంటే, సరేనయ్యా మంచిదే అనుకున్నావా, బాగా చెప్తున్నాడు. కొంతసేపు అయిన తర్వాత ఆయన అంటున్నాడు సాక్ష్యం, ఆయనే సాక్ష్యం చెప్తున్నాడు, నిన్న నాకు కడుపు నొప్పి వస్తే ప్రార్థన చేసుకున్నాను, దేవుడు నా కడుపు నొప్పిని బాగు చేసి నన్ను ఈ పుల్పీట్ మీద నిలబెట్టాడు అంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. విశ్వాసులకి దేవుడు కార్యం చేస్తే చెప్పకూడదంట, సేవకుడికి దేవుడు కార్యం చేస్తే చెప్పచ్చా? అంటే విశ్వాసులకి దేవుడు కార్యం చేయకూడదా? దేవుడంటే ప్రాణ ఆత్మ శరీరములకు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా. అదే పాస్టర్ కానీ ఏదన్నా బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి చచ్చిపోదామనుకున్నటువంటి పాస్టర్ బతికాడు అనుకో, దేవుడు నాకు దర్శనమిచ్చి తిరిగి నాకు ఆయుష్నిచ్చాడు అంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. మళ్ళీ విశ్వాసులు విశ్వాసులు స్వస్థత కలిగి సాక్ష్యం చెప్తుంటేనే, ఏం మీరెందుకు స్వస్థతలు స్వస్థతలను పోతున్నారు అని చెప్పి మళ్ళీ మిమ్మల్ని అరుస్తూ ఉంటాడు. ఏమండి, ఏమన్నా న్యాయమేనా? ఆ సేవకుడికి మారు మనసు రావాలని ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీరు ఇల్లు కట్టుకుంటేనేమో ఏడుస్తాడు, ఆయన అంటాడు దేవుడు నాకు ఒక కారు ఇచ్చాడు అంటాడు. ఏమిచ్చాడు అంటాడు? మీరు ఇల్లు కట్టుకుంటే ఏడుస్తాడు, హల్లెలూయా. ఆయనకేమో కారు ఇవ్వచ్చు, దేవుడు కారు ఇవ్వచ్చా? ఎవరికైనా కారు ఇస్తాడు దేవుడు, హల్లెలూయా. ఎవరికైనా ఇల్లు కట్టిస్తాడు దేవుడు. విశ్వాసులకు ఇల్లు కట్టించిన సాక్ష్యమే, సేవకుడికి ఇల్లు ఇచ్చినా సాక్ష్యమే. ఈ భూమి మీద మానవుడి యొక్క ప్రతి ఆశీర్వాదం అది దేవుడి దగ్గర నుంచి వస్తుంది. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టాల.
ప్రతి ఆశీర్వాదం అది దేవుడి దగ్గర నుంచే వచ్చేది. హల్లెలూయా. కాబట్టి వచ్చిన తర్వాత దాన్ని చెప్పకుండా ఉండటం విశ్వాసమా, చెప్పడం విశ్వాసమా? హల్లెలూయా. చెప్పకుండా దాచిపెడితే చెప్పకుండా దాచిపెడితే అది విశ్వాసం కాదు, చెప్పడమే విశ్వాసం. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నా యేసయ్య కార్యము చేయువాడు. గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా. కార్యములను చేయువాడు యేసు, శక్తి కార్యములను చేయువాడు యేసు, గొప్ప కార్యములను చేయువాడు యేసు, మన్నాలు కురిపించువాడు యేసు, బండ నుండి నీళ్లను ఇప్పించువాడు యేసు, మారా నీటిని మధురముగా చేయువాడు యేసు. యేసు ప్రభు అంటే ఎవరంటే ఆయన తన ప్రజలను పోషించువాడు. హల్లెలూయా. ఎంత ఎన్ని ఎంత ఎంతమంది ఎన్ని పాటలు పాడుకుంటారు? హల్లెలూయా. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. పాడదాం. మన్నాను బండ నుండి నీళ్ళిచ్చినావు, యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకొనును, సర్వము సర్వము సర్వము. ఆమేన్. పాటలు మాత్రమే కాదు, సాక్ష్యాలు కూడా చెప్పు వారిమిగా మనము ఉందుముగాక. ఆమేన్. హల్లెలూయా.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నా పెద్ద కొడుకు సారాయి తాగుతుంటే ప్రభువా నువ్వు సారాయి తాగకుండా చేసి ప్రభువా నీకు సాక్ష్యం చేస్తాను ఒప్పుకున్నా, తగ్గిపోయింది, తాగటం లేదు. నా చిన్న కొడుకు కడుపులో మంట మానేసిండు.
తాగడం మానేశాడా?
నా చిన్న మానేసిండు.
త్రాగుడు మానేశాడు.
దేశ.
కొట్టండి చప్పట్లు గట్టిగా. త్రాగుడు నుండి విడిపించువాడు యేసు. గట్టిగా చప్పట్లు కొడుతూ. వ్యసనము నుండి కాపాడువాడు యేసు, త్రాగుడు నుండి విడిపించువాడు యేసు, యేసు మంచివాడు, యేసు గొప్పవాడు, యేసు మహాగణుడు, యేసు మహారాజు. ఆమేన్.
నా చిన్న మనవడికి గుల్లలు లేచినాయి, ఎర్జీగా బెందులు వచ్చినాయి. బెందులు వస్తే అయ్యా నా ఏసీ కాడికి పోయినా సాక్ష్యం చెప్పుకుంటానంటే తగ్గిపోయినాయి.
రైట్.
నా చిన్న కొడుకు కడుపులో మంట వచ్చింది. అయ్యా కడుపులో మంట తగ్గిపోతే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది. నాకు కూడా పొట్ట బిర్రు వచ్చింది. అయ్యా నేను సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభు అని ఆయిల్మెంట్ పూసుకొని ప్రార్థన చేసుకుని తగ్గిపోయింది. నా వందనాలు.
చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అమ్మగారికి అన్నగారికి వందనాలు, అందరికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఈరోజు మంగళవారం కదా చర్చికి వెళ్ళాలని సండే రోజు అన్నతో ఫోన్ చేసిన మాట్లాడినప్పుడు నేను డిసైడ్ అయ్యాను. అయితే ఆదివారం మందిరానికి రాలేదని ఒక బాధ అయితే మనసులో ఉంది, కానీ నేను కానీ కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోతున్నాను. ప్రభువా ఇది నీ చిత్తమే అనుకుని అనుకుంటా ఉన్నాను. అయితే బల్లాలో చెయ్యాల చెయ్యాలని ఒక ఆలోచన ఉంది. ప్రభువా నేను బల్లా చేయట్లేదని బాధగా ఉంది, కానీ కానీ ఆ రోజు అటువంటి పరిస్థితులు వస్తూనే ఉన్నాయి. సరే ప్రభు అది నీ చిత్తమే అనుకుంటే ప్రభు కళల ద్వారా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు కొన్ని ప్రాబ్లాలు కూడా. అదేవిధంగా ఈరోజు ఇంకా ఈరోజు నిన్న సాయంత్రం నిన్న సాయంత్రానికి ఐదు బస్తాలు ఉన్నాయి. ప్రభువా మరి ఐదు బస్తాలు అమ్మేటప్పుడు నేను మందిరానికి చేరేటప్పుడు ప్రభువా అని ప్రార్థన చేసుకున్నాను. ప్రభువా నీ చిత్తం అయితే ఉదయం గంటల నుంచి స్టార్ట్ చేస్తాను, ఎనిమిది గంటలకల్లా నాకు వ్యాపారం అయిపోవాలి ప్రభువా, అది నీ చిత్తం అయితేనే, నీ చిత్తం కాకపోతే నేనేం చేయలేను ప్రభువా, అది నా పరిస్థితి ఇలా ఉంది అని చెప్పుకున్నాను. ప్రభు ప్రభువు ఎనిమిది బస్తాలు అయిపోవడం జరిగింది. ప్రభు వచ్చిన దాంట్లో ప్రభు నేను అనుకున్నది నీకు ఇచ్చిన మాటని ఏ రోజు కూడా తప్పను ప్రభు అని మొడమికి చేసుకున్నాను. అద్భుతకరంగా సాయంత్రం దాకా అమ్మాల్సిన సరుకు కూడా ఎనిమిది గంటలకు కనీసం మూడు గంటల్లోనే సరుకు అయిపోయింది. దేవుని కృప.
వ్యాపారములను దీవించువాడు. కొడతారు చప్పట్లు. వ్యాపారములను, ఆమేన్, హల్లెలూయా. యేసయ్యకి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆమేన్. చెప్పమ్మా.
అన్నకి అన్నగారికి అన్నకు వందనాలు. కానీ మా తమ్ముడికి నుంచి బాగాలేదు, తాగి తాగి పిడుసులు కాని వచ్చినాయి, అన్నం తినక పిడుసులు కానొస్తే నేను పోయిన వారం కాకుండా అంతకుముందు వారం వచ్చిన వచ్చి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకొని నేను మా తమ్ముడికి కానీ బాగుందంటే అంటే ఒంగోలు హాస్పిటల్లో గుంటూరు కూడా అవసరం లేదు.
ఇక చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
మా అమ్మాయికి పోయిన వారం జ్వరం వచ్చింది మంగళవారం. ఇక్కడ ప్రార్థనకు వస్తాం అనుకున్నాము. అక్కడ ప్రార్థన అన్న నాకు నెమ్మరాకపోలే, రోడ్లో ఏడుతున్నాం, ఏసయ్యా నువ్వే కాపాడు, మా అమ్మాయికి పిడుసులు వచ్చినాయి మాకు తెలియదని. అన్న కాడికి ప్రార్థన పోయి సాక్ష్యం చేస్తాం అనుకున్నాం, తగ్గిపోయింది.
స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తాను, బాగున్నాను. పాపకు తలనొప్పి వస్తే మందిరంలో సాక్ష్యం చెప్తాను, నాకు బాగుంది.
గాడ్ బ్లెస్ you అమ్మా. చెప్పు.
గారికి అమ్మవారికి వందనాలు. నేను ప్రతిసారి పేరాయల బట్టలు తీసుకుపోయి పొలం మీద మామూలుగా మడవల్లో కానీ మందులో కానీ కలిపి చల్లిన ఆ పక్కన వాళ్ళ చేల కంటే నా ఈ చేలు ఎకరానికి రెండు బత్తాల కాడికి ఎగట్ట బాగుపడింది. అదే చేతి మన యేసయ్య దేవుడు గొప్ప. అది అందరూ ఏంది ఏందన్నా కానీ ఎగతాళి చేసిన వాళ్ళంతా ఇదేందిరా అని అది వందనాలు.
Okay, God bless you, God bless you,
మాది లచ్చమక్కపల్లె గ్రామం. అనేక రోజుల నుంచి మరి మా భర్త వస్తున్నాడు. మరి మా భర్త వచ్చిన పేరాయలు తెచ్చినప్పుడు మరి మా కొడుకు బాగలేదు, ఆయనకేదో బాగలేదని లేయలేకపోతుంటే నేను ఆ పేరాయలు పూసి నువ్వు బాగుంటే మంగళవారం ప్రార్థనకు పోయా, మదనన్న సన్నిధానికి పోయమని అడిగినప్పుడు నా అయ్యా మంగళవారం ప్రార్థనని మందిరానికి పోతా, నా భర్త పోతుండు, నా కొడుకు పోతుండు, కానీ నేనైతే వెనకబడిపోతున్నానయ్యా. మంగళవారం ఖచ్చితంగా నన్ను వెనుకు తీయకుండా నేను బయలుదేరి ఆయన మందిరానికి పోయి సాక్ష్యం చెప్పి నేను ఐదు వందల రూపాయల కానుకలు ఇస్తాను నా తండ్రికి, ఆయన దగ్గర నేను సాక్షిగా నిలబడాలని నేను ప్రార్థన చేసుకున్నప్పుడు మా పొగాకంత బాగానే రేట్లు పడ్డాయి, అమ్ముకొని వచ్చిండు. ఈ దినము నిశ్చయించుకొని రావాలని ప్రయాణమై మా ఊరు దాటట అట్ట ప్రయాణమై బయటకు వచ్చారకు మరి బైబిల్ ఎత్తుకొని వస్తున్నా. మరి వెనక్కి పోయి మళ్ళీ ఏందో సెల్లు మర్చిపోయిందే, మరి కుమారులు ఫోన్ చేస్తారేమని కొద్దిగా వెనక్కి అడుగు అడుగుకేసరకు ఐదు కుక్కలు ఎంటబడ్డాయి. ఐదు కుక్కలు ఎంటబడి కాలంత బాగా కరిసి, ఈరోజు కాలంతా కరిసి రక్తం కారుతున్నా కానీ నేను మందిరానికి పోవాలయ్యా, ఈరోజు సాక్ష్యం చెప్పాలి అని కజులుపాడొచ్చి ఆ కాలికి టిక్కర్లు వేసుకొని నేను మందిరంలో సాక్ష్యం చెప్పి ఆయన దగ్గర కానుకలు ఇవ్వాలని నేను త్వరపడి వచ్చినాను కనుక నా చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగా.
God bless you అమ్మా, గాడ్ బ్లెస్ you.
నాకు గర్భంలో బాగా నొప్పిగా ఉంది. హాస్పిటల్ వెళ్ళా, స్కానింగ్ తెప్పించుకుంటే ఏం లేదన్నారు. మందులు ఇచ్చారు, మందులకు తగ్గల. ప్రభువా ఏంది నా పరిస్థితి, నాకు బాగుంటే మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చేస్తాను అనుకున్నా. దేవుడు నన్ను స్వస్థపరిచిండు.
కాచి కాపాడు. గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
వందనాలన్న. పోయిన వారం నాకు జ్వరం అన్న. జ్వరం అని హాస్పిటల్కి పోతే టైఫాయిడ్, రక్త కణాలు పడిపోయినాయి అని, దాంట్లో షుగరు, బీపీ అన్నీ ఉన్నాయి అన్నారు. దేవుడా, మంగళవారం తగ్గితే నాకు మంగళవారం వచ్చి సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నా, తగ్గిపోయింది.
స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా చెప్పండి.
ముందుగా దేవునికి వందనాలు, పాస్టర్ అమ్మ పాస్టర్ గారికి వందనాలు, ఇక్కడికి వచ్చిన బిడ్డలకి అందరికీ వందనాలు. నాకు మొన్న ఏం జరిగిందంటే బాగా దడొచ్చేసి కాళ్ళు చల్లబడిపోను, బాగా ఒంట్లో భయం వచ్చేసి ఏడుస్తా కూర్చొని ఉన్నా. కూర్చొని భయపడతా ఉన్నా, ఏంది ప్రతిసారి ఇలా వస్తుంది బాగలేకుండాని దేవుణ్ణి అనుకొని ఈ మంగళవారం వెళ్ళి సాక్ష్యం చెబుతాను అనుకున్నా. పేరాలు పూసుకున్నాను, బాగుంది ఇప్పుడు. ఈ చిన్న సాక్ష్యం.
స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా అందరూ.